శూద్రులకు విధించిన చట్టం. వైదిక హయాం కాలంలో శూద్రులు, స్త్రీలు కూడా హీనస్థాయిలో ఉండేవారు. వారి స్థాయిలో గొప్ప మార్పు తెచ్చింది బౌద్ధమత వెల్లువ. క్లుప్తంగా చెప్పాలంటే బౌద్ధం హయాంలో శూద్రుడు సంపదని, జ్ఞానాన్ని సంపాదించుకోగలిగేవాడు. రాజు కూడా కాగలిగేవాడు. వేదకాలంలో బ్రాహ్మణుడు ఆక్రమించిన అత్యున్నత సామాజిక స్థానాన్ని కూడా అతను అందుకోగలిగేవాడు. బౌద్ధంలోని భిక్షుక సంఘం, వైదికంలోని బ్రాహ్మణ సంఘం సమానమైనవి. ఎవరి మత వ్యవస్థలో వారు హోదాలలోనూ గౌరవంలోనూ సమాన స్థాయిలో ఉండేవారు. వైదిక హయాంలో శూద్రుడు బ్రాహ్మణునిగా మారాలని ఆశించలేడు. కానీ అతను భిక్షువుగా మారి బ్రాహ్మణునితో సమానమైన హోదాను, గౌరవాన్ని పొందగలిగేవాడు. ఎలాగంటే వైదిక బ్రాహ్మణ సంఘంలో శూద్రునికి ప్రవేశం లేకపోగా బౌద్ధ భిక్షుక సంఘం అతనికి ప్రవేశాన్నిచ్చింది. వైదిక కాలంలో బ్రాహ్మణునితో సమాన స్థాయిని పొందారు. మహిళల విషయంలో కూడా అటువంటి మార్పే కనిపిస్తుంది. బౌద్ధం హయాంలో స్త్రీ స్వేచ్ఛాజీవి అయ్యింది. వివాహం ఆమెను బానిస చేయలేదు. బౌద్ధ నియమం ప్రకారం పెళ్లి ఒక పరస్పర వడంబడిక. బౌద్ధం హయాంలో ఆమె సంపదను సమకూర్చుకోవచ్చు, జ్ఞానార్జన చేయవచ్చు, బౌద్ధ సన్యాసుల సంఘంలో చేరి బ్రాహ్మణులతో సమాన స్థాయిని పొందవచ్చు. బౌద్ధ ప్రచారం వల్ల శూద్రుల, స్త్రీల హోదా ఎంతగా పెరిగిందంటే బౌద్ధ మతాన్ని బ్రాహ్మణులు శూద్రమతమని పిలిచేవారు. బ్రాహ్మణ మతానికి ఇదంతా ఎంతో కంటగింపుగా ఉండి ఉండాలి. బౌద్ధం చేసిన చైతన్యపూరిత బోధల ఫలితంగా కలిగిన విప్లవాత్మక మార్పుల వల్ల శూద్రులు, స్త్రీలు పొందిన ఉన్నత స్థాయి సంపూర్ణంగా కూలదోయడంలో బ్రాహ్మణ మతం చూపిన విధ్వంసోన్మాదంలో ఆ కంటగింపు ఏ స్థాయిలో ఉందో తెలుస్తుంది. ఈ నేపథ్యంలో శూద్రులకు వ్యతిరేకంగా మనువు విధించిన నియమాలలోని క్రౌర్యాన్ని, అమానుషత్వాన్ని చూస్తే ఎవరైనా చలించిపోవలసిందే. మనువు విధించిన నియమాలలో కొన్ని నియమాలను ఇక్కడ చూద్దాం. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య గృహస్థులను మనువు ఇలా ఆదేశిస్తున్నాడు. శూద్రులు పాలకులైన దేశంలో తను నివాసముండకుండునుగాక. శూద్రుడు పాలకుడైన దేశాన్ని బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు వదిలి వెళ్లారని కాదు దీని అర్థం. శూద్రుడు రాజైతే అతన్ని చంపాలని మాత్రమే దాని అర్థం. శూద్రుడు రాజు కావడానికి అర్హుడిగా గుర్తింపబడకపోవటమే కాదు, అతడొక గౌరవాస్పద వ్యక్తి కూడా కాదు. యజ్ఞాదుల వంటి మత ప్రయోజనాల నిర్వహణకు శూద్రుని సంపద నుండి బ్రాహ్మణుడు యాచించకూడదు. శూద్రునితో అన్ని రకాల వైవాహిక సంబంధాలు నిషిద్ధం. మూడు అగ్రవర్ణాల స్త్రీతో అతనికి వివాహం నిషిద్ధం. అగ్రవర్ణాల స్త్రీతో శూద్రుడు ఏ సంబంధమూ పెట్టుకోకూడదు. ఆమెతో శూద్రుడు వ్యభిచరిస్తే మనువు ప్రకారం అది మరణశిక్ష వేయదగిన నేరం.
అగ్రకులానికి చెందిన రక్షిత లేదా అరక్షిత స్త్రీతో సంభోగించిన శూద్రుణ్ణి ఈ విధంగా శిక్షించాలి. ఆమె అరక్షిత అయితే నేరం చేసిన అవయవాన్ని అతడు కోల్పోతాడు. ఆమె రక్షిత అయితే అతనికి మరణశిక్ష విధించాలి. అతని ఆస్తి స్వాధీనం చేసుకోవాలి. శూద్రుడు బానిసలాగా ఉండాలని, పదవులకు, విద్యకు, సంపదకు అయోగ్యుడిగా ఉండాలని, చీదరించుకోదగ్గ వ్యక్తిగా ఉండాలని, అతను అతని ఆస్తి ఎప్పుడైనా జప్తు చేసుకోదగ్గవిగా ఉండాలని మనువు వక్కాణించాడు. జన్మరీత్యా మాత్రమే బ్రాహ్మడైన వాడు, అంటే వేదాలను చదవని, వేదకర్మలను చేయని బ్రాహ్మణుడు కూడా రాజు కోసం న్యాయమూర్తిగా వ్యవహరించి చట్టానికి భాష్యం చెప్పవచ్చును. కానీ శూద్రుడు మాత్రం ఆ పని చెయ్యకూడదు. శూద్రుడు ఎంత విద్వాంసుడైనప్పటికీ. శూద్రుడు కనుక అహంకారంతో బ్రాహ్మణులకే మతబోధ చేయ సాహసిస్తే రాజు అతని నోటిలోనూ చెవులలోనూ మరుగుతున్న నూనె పోయించాలి. ప్రాచీన కాలంలో వేదాధ్యయనమే విద్యగా భావింపబడేది. వేదాధ్యయనం హక్కుకు సంబంధించిన అంశం కాదని, పరిమిత సదుపాయానికి సంబంధించినదని మనువు ప్రకటిస్తాడు. శూద్రునికి వేదం చదివే హక్కును మనువు నిరాకరించాడు. దాన్ని మూడు అగ్రవర్ణాలకే పరిమితమైన సదుపాయంగా చేశాడు. వేదాధ్యయనానికి శూద్రునికి అనుమతించకపోవటమే కాదు, వేదజ్ఞానం సంపాదించుకోవటానికి శూద్రునికి సహాయపడే వారికి శిక్షలను కూడా మనువు విధించాడు. బ్రాహ్మణుడెప్పుడు శూద్రుని సమక్షంలో వేదాలను చదవకూడదు. శూద్ర శిష్యులకు విద్యను బోధించేవాడు, శూద్రునికి శిష్యుడైన వాడు శ్రాద్ధకర్మలకు ఆహుతుడు కావడానికి అనర్హుడు. వేదం చదివితే శూద్రునికి శిక్ష విధించే క్రౌర్యంలో మనువు వారసులు మించిపోయాడు. ఉదాహరణకు వేదాన్ని యాదృచ్ఛికంగా విన్నా, వేదంలోని ఒక పదాన్నైనా ఉచ్చరించే సాహసం చేసిన శూద్రుణ్ణి నాలుకను రాజు రెండుగా చీల్చివేయాలని, చెవులలో కరిగించిన సీసం పొయ్యాలని కాత్యాయనుడు చెప్పాడు. ఇక సంపద విషయంలో మనువు విధించిన నియమాలు చూద్దాం. సమర్థ ఉన్నప్పటికీ శూద్రుడు అవసరానికి మించి ఆర్జించకూడదు. ఎందుకంటే దాసుడు సంపదను కూడబెడితే గర్వి అయి అహంకారంతోనో అలక్ష్యంతోనో బ్రాహ్మణులను బాధిస్తాడు. సంపన్నుడైన శూద్రుడు బ్రాహ్మణులను బాధించడానికి ఏమాత్రం అవకాశం లేకుండా తన స్మృతిలో మనువు మరో విభాగాన్ని జోడించాడు. అందులో మనువు ఇలా చెప్పాడు. జీవిక గడవని పరిస్థితులు వస్తే శూద్రుని సామాగ్రిని బ్రాహ్మణుడు నిస్సంకోచంగా స్వాధీనం చేసుకోవచ్చు. శూద్రుని ఆస్తి మాత్రమే కాదు, శూద్రుని శ్రమ కూడా జప్తు చేసుకోదగినవేనని మనువు ప్రకటిస్తాడు. శూద్రుని కొన్నా కొనకపోయినా అతని చేత బ్రాహ్మణుడు చాకిరీ చేయించుకోవచ్చు. ఎందుకంటే అతడిని సృష్టికర్త బ్రాహ్మణుని బానిసగానే సృష్టించాడు కాబట్టి. సంభాషణలో కూడా శూద్రుడు బానిసత్వం ప్రకటించాలని మనువు ఆశించాడు. శూద్రుడు ఎంతగా దాసభావంతో ఉండాలో ఈ మను నియమాలు చూడవచ్చు.
శూద్రుడు ద్విజుడిని దూషించి అవమానిస్తే అతని నాలుక కోసివేయాలి. ఎందుకంటే అతడు నీచజన్ముడు కాబట్టి. ద్విజుల పేర్లను, కులాలను తిరస్కార భావంతో అతడు ప్రస్తావిస్తే 10 అంగుళాల ఇనుప చువ్వను కాల్చి నోట్లో దూర్చాలి. శూద్రుణ్ణి కేవలం బానిసగానే కాకుండా నిందార్హునిగా చేయడమే మనువు ఉద్దేశం. శూద్రునికి ఉన్నతంగా స్ఫురించే పేరు ఉండటానికి కూడా మనువు ఒప్పుకోడు. ఈ రకమైన నియమాలను మనువు క్రోడీకరించి ఖచ్చితమైన రుజువులను మిగల్చకపోతే బ్రాహ్మణ మతం శూద్రులను ఇంత నిర్దయతో వెంటాడి వేధించేదని నమ్మటం కష్టమయ్యేది. వివిధ కులాలు తమ సంతానానికి ఏ విధమైన పేర్లు పెట్టాలో మనువు ఎలా నిర్దేశిస్తున్నాడో చూద్దాం. బ్రాహ్మణుని పేరులో మొదటి భాగం పవిత్రతను నిర్దేశించే విధంగానూ, క్షత్రియులైతే అధికారాన్ని తెలియజేసే విధంగానూ, వైశ్యుల విషయంలో సంపదను సూచించే విధంగానూ ఉండాలి. అదే శూద్రుని విషయంలో అయితే తిరస్కార భావం కలిగించేటట్టు ఉండాలి. పేరులో రెండో భాగం బ్రాహ్మణుల విషయంలో సంతోషాన్ని సూచించే విధంగానూ, క్షత్రియులలో రక్షణను ప్రతిబింబించే విధంగానూ, వైశ్యులలో వర్ధిల్లే తత్వాన్ని తెలియజేసే విధంగానూ ఉండాలి. అదే శూద్రుల దగ్గరకు వచ్చేటప్పటికి సేవను అందించే భావం కలిగి ఉండాలి. శూద్రుని గురించి మనువు సృష్టించిన సిద్ధాంతమే ఈ అమానుష నియమాలకు ప్రతిపాదిక. తన స్మృతిలో మొదటి నుంచి దాన్ని నిర్మొహమాటంగా వక్కాణిస్తున్నాడు. అగ్రకులాలైన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కులాలకు సేవ చేయడమే దేవుడు శూద్రులకు నియోగించిన ఏకైక వృత్తి. బానిసగా ఉండటానికే శూద్రుడు పుట్టాడని చెబుతూ అతన్ని ఆ విధంగా ఉంచటానికి చట్టాలు మనువు తయారు చేశాడు. బౌద్ధయుగంలో శూద్రుడు తాను బ్రాహ్మణ మతంలో ఎన్నటికీ చేరలేని స్థాయికి, అంటే న్యాయమూర్తి, పూజారి, రాజు వంటి పదవులను కూడా ఆశించడానికి అవకాశం ఉండింది. మనువు శూద్రుణ్ణి ముందుంచిన ఆదర్శంతో పై అంశాలను పోల్చి చూస్తే బ్రాహ్మణ మతం కింద అతని పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో అర్థమవుతుంది. బ్రాహ్మణులకు సేవ చేసిన శూద్రుడు తన పొట్ట గడవటానికి ఇబ్బంది పడుతూ ఉంటే అతడు క్షత్రియులకు, ధనవంతుడైన వైశ్యుడికి సేవ చేసి జీవనాధారాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇహపరాల కోసమో శూద్రుడు బ్రాహ్మణులకు సేవ చేయవచ్చును. ఎందుకంటే బ్రాహ్మణుని సేవకునిగా గుర్తింపు పొందిన వారికి అన్ని రకాలైన ఫలితాలు లభిస్తాయి. బ్రాహ్మణునకు సేవ చేసే వృత్తే శూద్రునకు అత్యంత శ్రేష్టమైన వృత్తి. మిగతా ఏ వృత్తి శూద్రునకు ఫలాన్ని ఇవ్వదు. మిగిలిన ఆహార పదార్థాలను, పాత గృహోపకరణాలను అతనికి ఇవ్వాలి. ఇవి మనువు రాసిన నియమాలు.